టికెట్ ఇయ్యలేదని అలిగి చిల్లర పనులు చేసిన లీడర్లు, గోడ దుంకిన లీడర్లు కూడా గొట్టాల ముంగట ఊకొని పత్తిత్తు ముచ్చట్లు చెప్తున్నారు.
పోలవరానికి ఇచ్చిన నిధుల్ని పూర్తిగా పోలవరానికి వినియోగించబట్టే కదా పోలవరం పనులు ఎనభై శాతం పూర్తయినాయి.
ఏంది ఎనభై శాతం పూర్తయినాయా? ఎవరు చెప్పిండ్రు? మీ అంబటి రాంబాబు చెప్పిండా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంది.
పోలవరం పూర్ పనులు పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా.
పోలవరం కట్టుమని కేంద్రం నిధులు ఇస్తే అటు నిర్వాసితులకు రూపాయి ఇయ్యలేదు, ప్రాజెక్టు కట్టలేదు, పైసలన్నీ పక్కదారి పట్టించిండ్రు.
నిధులు మళ్లింపు ఉంటే పోలవరం ఎనభై శాతానికి పైగా పనులు పూర్తి ఎలా అవుతాయి?
ఇంగ్లీష్ దేశం ఇంజనీర్లు వచ్చి ప్రాజెక్టును సంకనాకిచ్చిండ్రు, గాలికి ఇడిచిపెట్టిండ్రు అని ఓ రిపోర్ట్ ఇచ్చిపోయిండ్రు. నీకు చదువు వస్తే అదోసారి చదువుకో, జలగన్న ఏం చేసిండో తెలుస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో గుడ్డ కాల్చి మీద పడేస్తే ఎలాగా?
అబ్బా, గుడ్డగాల్చి మీదేసుడు, తిమ్మిని బమ్మిని చేసుడు, అబద్ధాలు చెప్పుడు, ఇసొంటి వాటి గురించి ఇక మీరే మాట్లాడాలి.